ఆహా, అద్భుతం. మీ చీర చాలా బాగుంది. ఎక్కడ కొన్నారండి?
నాకు తెలియదండి, నా తోడికోడలు నాకు ప్రేమతో ప్రసెంట్ చేసింది. హాయ్.
తోడికోడలంటే ఏంటమ్మా?
అదో రకమైన కత్తిలే, పీక తెగుతుంది. పదవే.
బాంబే ఫ్లైట్ బయలుదేరడమే లేట్, అందుకే ఇంతసేపు అయింది.
No wonder. Don't worry about all that.
Hi Vishnu,
I will call dad and inform.
Okay,
how are you?
Hey, hello, I'm good.
I miss you so much. Bye.
Yeah, take care.
very Hi.
Meenu, hi.
Meenu, బాగా చదువుతున్నావా?
విష్ణు, చెన్నై ఫ్లైట్లోనే వచ్చిండాలే, ఇంతసేపు ఎక్కడున్నావు?
నువ్వు ఆంటీకి Give me five.
Duty room లో.
ఈ రోజు ఎయిర్ హోస్టెస్ ఎవరు? చెన్నై బెంగళూరా?
బెంగళూరు.
వదినా, బాంబే నుంచి ఇన్ని రోజుల తర్వాత వచ్చాను, నన్ను పట్టించుకోకుండా అన్నయ్యతో ఎంక్వైరీ ఏంటి?
సరేరా, బాగున్నావా? మీ అన్నయ్యని ఎంక్వైరీ చేస్తే సరిపోదు, స్కాన్ చేయాలి. ప్రపంచంలోని పెద్ద మాయగాడు. దీనికి మతిమరుపు బాగా ఎక్కువ. ఇదిగో కాఫీ. అయ్యో, ఏమిటే ఇది? పెళ్లి కూడా చేసుకోకుండా ఏదో పెద్ద సాధిస్తానని ప్రగల్భాలు పలికి మీ అన్నయ్య ఇంటికి చదువుకోవడానికి వచ్చావు. నో ఐడిల్ టాక్ here అని బోర్డు పెట్టుకుని నువ్వు ఇక్కడ చేస్తున్న పనేమిటే?
ఆ వదినా, idle mind is devil's workshop అన్న సామెత నువ్వు ఎప్పుడూ వినలేదనుకుంటా.
అయ్యో, అనవసరంగా అతి తెలివికి పోయి ఉన్న తెలివితేటల్ని పోగొట్టుకోకుండా ఉంటే అంతే చాలు శిల్ప.
నువ్వు నన్ను అర్థం చేసుకోనే లేదు.
బాగా అర్థం చేసుకున్నాను, నువ్వు పెద్ద మహానటివి, హిపోక్రేట్.
అమ్మా, కింద ఫోన్ మోగుతోంది. నేనెళ్ళి తీయనమ్మా?
ఆ వద్దు, పెద్దయ్య గారు అయి ఉంటారు. నువ్వు వెళ్ళి పని చూసుకో, నేను మాట్లాడతాను. అబ్బా నాన్న, నాన్న బాగున్నావా నాన్న?
చిన్నప్పటి ఫ్రెండ్ ఒకడు ఎయిర్పోర్ట్లో అనుకోకుండా కలిశాడమ్మా. నేను వాడిని గుర్తుపట్టలేదు, కానీ వాడు నన్ను గుర్తుపట్టేశాడు. ఇంటికి వచ్చే తీరాలని చెప్పి చేయి పట్టుకుని లాక్కెళ్ళాడమ్మా. దేనికా హుండీ? ముసుకోవయ్యా.
ఎక్కడున్నావో ఏం చేస్తున్నావో అని నేను భయపడుతున్నాను. ఆ వినాయకుడికి తోడుగా ఉంటాడు.
ప్రాబ్లం వల్ల వచ్చానని చెప్పకుండా ఊరికే టూరిస్ట్గా వచ్చానని అబద్ధం చెప్పా. ఆ అబద్ధం చెప్పినందుకు హుండీలో డబ్బులు వేసానమ్మా.
నిజంగానే నన్ను ప్రేమిస్తున్నారా?
నిజంగానే నన్ను ప్రేమిస్తున్నారా? నిజంగానే నన్ను ప్రేమిస్తున్నారా?
ఎవరు? క్యా చాహియే? ఏం కావాలి?
ఏం కావాలా? అర్జెంటుగా ఒక ఫ్రెండ్ కావాలి.
అప్పు అడిగినట్టు ఫ్రెండ్ని అడుగుతున్నావు, తమాషు. నా పేరు బెనర్జీ, బెంగాలీ. నేను కాల్ నుండి తల వరకు అన్ని బిజినెస్లు చేశా. ముందు బూట్ పాలిష్ చేశాను, ఇప్పుడు బ్యూటీ పార్లర్ పెట్టుకుని హెయిర్ డ్రెస్సింగ్ చేస్తున్నా.
You mean Bengali? Very good. నాకు బెంగాలీ అంటే చాలా ఇష్టం.
నీకు బెంగాలీ వచ్చా?
వచ్చు.
ఓ బోలో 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 బోలో.
జనగణమన అధినాయక జై హే, భారత భాగ్య విధాత, పంజాబ్ సింధ్ గుజరాత్ మరాఠా.
నీ పేరేంటి దోస్త్?
పేరు బాలు ఫ్రమ్ వైజాగ్.
అచ్చా, ఎక్కడ ఉంటున్నావు?
మీ ఇంట్లోనే. ఉండడానికి ఒక చోటు కావాలి, దానికి ఒక ఫ్రెండ్ కావాలి. అరే అచ్చు నా ఫ్రెండ్ లాగానే అవుతున్నావే.
ఎవరు నీ ఫ్రెండు?
నువ్వే బ్యానర్.
బ్యానరా?
అవును,
బెనర్జీ బోలో.
జీ అంటే హిందీ, నాకు హిందీ రాదు. బ్యానర్ చాలే.
అన్ని భాషలు తెలుసుకోవాలి మ్యాన్. నాకు ఎయిట్ భాషలు వచ్చు. నేను ఎయిట్ భాషల్లో నో చెప్తాను.
నేను పద్దెనిమిది భాషల్లో నవ్వుతాను.
ఏ నువ్వు నాకు ఒక హెల్ప్ చేసి పెట్టాలి.
ఏం చెప్పు బ్యానర్.
లవ్ లెటర్ చదివి వినిపించాలి. తెలుగులో రాసి ఉంటాయి. ఆమె కాకినాడ అమ్మాయి, తను తెలుగులో చిట్టి. ఆ క్యా బోల్తే లవ్ లెటర్స్ రాస్తుంది. నాకు తెలుగు చదవడం రాదు. నేను బెంగాలీలో లవ్ లెటర్స్ రాస్తాను. ఆమెకి బెంగాలీ చదవడం అసలు రాదు. ఇదే మా ఇద్దరి ప్రాబ్లం. చిట్టి I bye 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 bye. Chitti please చదువు, ప్లీజ్ చదువు.
వద్దు బ్యానర్, నీ పర్సనల్ లెటర్ నేను చదవచ్చా?
ఏక్ సెంటెన్స్ యార్ ప్లీజ్, నా కోసం.
వేసవి కాలంలో చిరుజల్లు కురిసినట్టుంది నిన్ను చూస్తుంటే. ఆహా, ఏం టేస్ట్ అయ్యా నీ లవర్కి.
Thank you.
తన పేరేంటి?
శకుంతల.
మా అమ్మ పేరు కూడా శకుంతలే.
ఇతను మా పితాజీ. సోనా హే సోనా, బంగారం. నీ పితాజీ ఏం చేస్తుంటారు?
ఆయన గురించి ఇప్పుడు ఎందుకులే, వద్దు.
ఏ ఏదైనా తప్పు చేశారా? చెడ్డవారా?
సారీ నాన్న, ఆయన విచిత్రంగా ప్రవర్తించే విచిత్రమైన మనిషి. ఊరు సింహపురి, పక్కా పల్లెటూరు బైతు. పేరు సింహాద్రి.
సింహాద్రి?
ముక్కు మీద ఎప్పుడు కోపమే, కళ్ళతో నిప్పులు కక్కుతాడు. నోరు తెరిచాడో తట్టుకోలేం, బూతులే.
ఇలాంటి ఒక పితాజీ కలలో కూడా నేను ఊహించలేకపోతున్నాను.
హాయ్ హెలెన్, ఎలా ఉన్నావు?
ఎవరు? ఎవరా హెలెన్?
నేను తర్వాత మాట్లాడతాను. రేసులో పరిగెత్తే ఓ గుర్రం పేరు.
ఆహా, నమ్మాలా? అదే గుర్రం పొద్దున ఫోన్ కూడా చేసిందే. చెప్పు, ఎవరా గుర్రం? ఈ దొంగ నవ్వు నవ్వే ఇలా అందరినీ పడేస్తున్నావు. మర్యాదగా చెప్పు, ఎవరది?
నా కో పైలట్ వాళ్ళ సిస్టర్.
తనెందుకు నీకు ఫోన్ చేసింది?
Just like that.
ఏమడిగావు దాన్ని?
ఎలా ఉన్నావు అని అడిగాను.
ఎలా ఉన్నావు అని అడిగావంటే తనేమైనా ప్రెగ్నెంట్ గా ఉందా? ఎన్నో నెలేంటి?
ప్రెగ్నెంట్గా ఉంటేనే ఎలా ఉన్నావు అని అడుగుతావా?
సరే, ఆ బాంబే గుర్రం ఇప్పుడు ఎలా ఉంది?
తను ఇప్పుడు ప్రెగ్నెంటే, మూడో నెల అనుకుంటాను.
ఎన్నో మంతు?
అవును, ఇవన్నీ నన్నెందుకు అడుగుతున్నావు?
తనెన్నో నెలో కరెక్ట్ గా తెలుసుకున్నావే దొంగ.
నేను పోయిన వారం ఫోన్ చేసినప్పుడు వాళ్ళ ఆయనే చెప్పాడు.
అతనే చెప్పాడా లేక నువ్వు కనుక్కున్నావా? మరీ అంత ఇంట్రెస్ట్ ఏమిటి నీకు?
ఊరికే క్యాషువల్గా ఫోన్ చేసినప్పుడు చెప్పాడు.
అవన్నీ నాకెందుకు చెప్తున్నావురా అని అతన్ని నువ్వు అడగాలా వద్దా?
అయ్యో చాలు, కాపుతావు తల్లి.
ఈ తల్లి అనే మాట మిగతా అమ్మాయిల్ని అనడం లేదే. బెంగళూరు అమ్మాయి, ముంబై అమ్మాయి, ఇలా ఎవరెవరి డేట్స్ ఎప్పుడెప్పుడు ముందు వెనక అవుతాయో అన్నీ నీ ఫింగర్ టిప్స్ మీద ఉన్నాయి.
ఏంటి నువ్వు భార్యలు జాగ్రత్త సినిమాలో గీతలా బిహేవ్ చేస్తున్నా?
హా, ఊరుకుంటే నువ్వు మన్మథలీలలో కమలహాసనం అయిపోతావు.
బాబోయ్ చాలు.
రారా రా నా కొడక, నేనెవరు తెలవడంలే? ఏంది దొంగ కోళ్ళు పట్టే సూపు నువ్వునా?
ఎవరయ్యా నువ్వు?
నాయన పిల్లరబ్బాడవ రాస్కెల్. ఎవరంటావేంది?
నువ్వు మా నాన్నవా? మా నాన్న పేరు కాళిదాసు.
ఆ నాకు తెలవదా మీ నాయన ఎవరు? కాళిదాసే కదా. అవసరానికి నాయన తయారు చేసావు కదా సావు తెలివిత బొమ్మకి ఇచ్చి. ఇప్పుడు అదే బొమ్మ నిజంగా నాయన వచ్చిందరా కొండముచ్చ.
ఏంటయ్యా ఇదే? బెనర్జీని మేనేజ్ చేయడానికి ఓ అబద్ధం చెప్తే అబద్ధానికి రూపంలా వచ్చావేంటి?
ఇది అబద్ధానికి రూపం కాదురా నీ బండబడ. నువ్వు వేసిన బొమ్మకి రూపం కదా.
ఏంటయ్యా ఇది? మాట్లాడితే తిడతావేంటి?
మా నాయన నోరు తెరిస్తే బండబూతులే వస్తాయి, మున్సిపాలిటీ నోరని నువ్వే కదా చెప్పిందే. ఇప్పుడు మీ అసలు నాయనకి గుడి కట్టి దండం పెట్టాలనిపిస్తాడా పుండాకోర్.
అది సరే, ఇప్పుడు ఇంతకీ నీ గొడవ ఏంటి?
నిన్నొక ప్రయోజకుడైన చక్కటి కుర్రోడుగా మార్చబోతున్నా.
అయితే ఇప్పుడు ఏం చేస్తావు?
దానికి శానా పనులు ఉన్నాయరా ముద్దెదవ. ఇదిగో చూడబ్బాయా, కాటికి కాలు దాల్చుకున్న ముసిల్దాన్ని కాకుండా వయసులో ఉన్న మంచి అమ్మాయిని చూసి లవ్ చేయరా, నీ వయసుకి తగ్గట్టు.
లవ్వా? నాకు అనుభవం లేదు.
నాకు అనుభవంలా, నేను నేర్పిస్తా.
లవ్కి నాకు వర్కౌట్ కాదు.
చెయ్యి పరా పరా, నువ్వు బతికే ఉపయోగం. లవ్ మాత్రం ఉంటే చాలు, జీవితంలో ఇంకేం పడలే. లవ్ లేకుంటే ఇంకేముండి ప్రయోజనంలే.
చూడు సింహాద్రి.
నీ అబ్బ నాయనని పిలవరా.
సరే నాన్న.
నువ్వు గనక ప్రేమలో పడ్డావంటే ఒక కొత్త మనిషి అయిపోతావు. నీ మొరటుతనం, మొండితనం, మూర్ఖత్వం, పొగురు అన్నీ పోతాయి. నేను చెప్పేదింటా? లవ్వులో గెలవాలంటే ప్రేమ సూత్రాలు పది ఉండయి. చెప్పేదా?
సరే చెప్పు.
లెక్క పెట్టుకో. బుర్ర తీసి పక్కన పెట్టు, గడియారాన్ని బాగలగొట్టు, తమ్ముణ్ణో చెల్లెన్నో కాకాబట్టు, వెనకాలే పోయి ఈ అని పల్లి కిలుచు, పోకిరి అంటారో ఓర్చుకో, చెప్పు దెబ్బలు లెక్క పెట్టుకో, కవితలు గెలికి గడ్డం పెంచుకొని దేవదాస్ అయిపో, గుంజీలు తీయమని చెప్తే నేర్చుకో, మొత్తం మీద చచ్చిపోయి బతికి రా. ఇవి ప్రేమానంద స్వామి చెప్పిన ప్రేమ సూత్రాలు. ఏది చెప్పు చూద్దాం.
లవ్లో ఇన్నున్నాయా?
ఇంకా ఉండేరా. అన్నప్రాసం రోజు ఆవకాయ తింటే చచ్చిరుకుంటావు రయ్యతవా.